Hi friends, welcome to my channel. ఈరోజైతే ఏ వంటతో వచ్చేసాను అనుకుంటున్నారండి? ఈరోజైతే నాన్ వెజ్ అండి. మనందరికీ చేపలంటే చాలా ఇష్టం కదండి. సో మనము అన్ని వేళల్లోని ఇలాగ చేపల్ని చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడప్పుడు మనకి ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు మనకి కుకింగ్ అది కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. ఆ టైంలోని మనం ఇలాగ ఫిష్ని ఇలాగ ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ అయినా నిలవ ఉంటాయండి, ఏ మాత్రం కాదు. సో ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను ఈ రెసిపీ, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా అయితే నేను ఈ చేపలు అయితే తీసుకున్నానండి. వీటిని ఎండి నెత్తళ్ళు అంటారు. ఎండి ఫిష్ తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇవైతే క్రిస్పీ క్రిస్పీగా స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. సో ముందుగా నేనైతే ఒక సిజర్ తీసుకొని దాని హెడ్ టైల్స్ ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీ ఎందుకంటే తీసుకున్నాను, ఇవి మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. సో దానికోసం నేనైతే 1 కేజీ తీసుకొని నేను మీకోసం ఈ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా నీట్గా హెడ్ టైల్స్ ఈ విధంగా తీసేసుకుంటే హ్యాండ్తో కూడా తీసుకోవచ్చు, కానీ హ్యాండ్తో తీసుకున్నప్పుడు ప్రాపర్గా రాదు. సో దానికోసం నేనైతే సిజర్ అనేది యూజ్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా, కొంచెం నీట్గా కూడా పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగానే 1 కేజీ కూడా నేను ఇలాగ తీసుకొని ఒక 1 అవర్ పాటు ఇలాగ సోక్ చేస్తున్నానండి. ఎందుకంటే 1 అవర్ నానడం వల్ల ఆ ఫిష్ అనేది కొంచెం మెత్తబడుతుంది. అలాగే దానిపైన ఉన్న స్కిన్ మీద డర్ట్ పార్ట్ ఏదైనా ఉంటే అది రిమూవ్ అయిపోతుంది. దానికోసం నేనైతే 1 అవర్ పాటు నానబెట్టాను. చూడండి ఎంత బాగా నానుతున్నాయి కదా. ఇదైతే నేను ఇంకా నానబెట్టలేదు, నానబెడుతున్నాను. సో ఇలాగైతే 1 అవర్ కంపల్సరీగా ఉండాలండి. అప్పుడే దానిపైన ఉన్న డస్ట్ పార్ట్స్ అన్నీ కూడా బాగా వచ్చేసి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆఫ్టర్ 1 అవర్ తర్వాత చూద్దాం. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత చూడండి ఈ విధంగా అయితే కలర్ కూడా రెడ్గా అయిపోయింది కదా. చూడండి దాని స్కిన్ పైన స్కిన్ చూడండి ఎంత వైట్గా వస్తుంది కదా. చూడండి మెత్తగా కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు బాగా అర్థమైపోతుంది. ఇప్పుడైతే దీన్ని మీకు ఎన్ని టైమ్స్ కాస్త అన్ని టైమ్స్ వాష్ చేసుకోవాలండి. నేనైతే ఒక 8 to 10 times అయితే వాష్ చేసుకున్నాను, ఎందుకంటే స్మెల్ పోవడం కోసము. మనకి నాన్ వెజ్ ఇష్టమే కానీ స్మెల్ ఇష్టం ఉండదు కదండి. సో దానికోసం ఎక్కువ టైమ్స్ నేనైతే నాన్ వెజ్ కంపల్సరీ చాలా టైమ్స్ 10 టైమ్స్ వాష్ చేయకుండా నాకైతే అసలు తినాలనిపించదు. మరి బయట ఎలా తింటారా అంటారా? బయట తప్పదు కదండి, ఇంట్లో చేసుకున్నప్పుడు మన రూల్స్ మనం కంపల్సరీగా పాటించాలి. సో ఇలాగైతే వాష్ చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లోని పాలు వేసుకొని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ సోక్ చేయాలి. నేనైతే 500 ml milk అయితే తీసుకున్నాను 1 కేజీకి. చూడండి, ఈ విధంగా అయితే నేను పాల్లోని ఒక్క 10 నిమిషాలు నానబెడుతున్నాను. ఈ పాలు వల్ల మనకి ఇంకా స్మెల్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఇదైతే బెస్ట్ టిప్ అండి. ఈ స్మెల్ కంట్రోల్ అవడం వల్ల మనకి ఫిషెస్ అనేవి తినడానికి చాలా బాగుంటుంది. అలాగని నేను ప్రతి ఫిష్లోని మిల్క్ వేయను, ఓన్లీ ఈ ఎండు చేపల్లోనే ఇలాగ మిల్క్ వేసి వాష్ చేస్తాను. ఇలాగ మిల్క్ వేసి వాష్ చేయడం వల్ల ఆ స్మెల్ అనేది కంట్రోల్ అవుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఈ పాలు నుంచి కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఆ పాలు కూడా మనకి పోతుంది అనమాట. చూడండి, చాలా నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది నిల్వ ఉంటుంది కాబట్టి. సో దానికోసం నేనైతే ఎంత నీట్గా ఎంత క్లీన్గా అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇదైతే మా ఇంట్లో అందరూ తింటారండి, కంపల్సరీగా ఇది అందరికీ ఇష్టము. ఇక నేను పక్క నుంచి ఇక్కడ ఫ్రై చేస్తుంటేనే టప్ టప్ అని ఎగిరిపోతూ ఉంటాయి, అంత బాగుంటుంది. సో ఇదైతే నేను 2-3 టైమ్స్ వాష్ చూడండి, వాష్ చేస్తున్న కొద్దీ వైట్నెస్ అనేది అదే మిల్క్ అనేది పోతూ ఉంటుంది. ఒక 2-3-4 టైమ్స్ వాష్ చేస్తే మొత్తం మిల్క్ అనేది పోతుందండి, ప్రాబ్లం లేదు. చూడండి, ఈ విధంగా అయితే ఇలా వాష్ చేస్తున్నాను కదా. ఇందులోని ఒక బిగ్ స్పూన్తో కారం ఎక్కువే పడుతుందండి దీనికి, ఫ్రై కదా, సో కారం ఎక్కువే పడుతుంది. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ మటుకు తక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉప్పు వేసి ఇది ఎండబెడతారు కదా, సో దాన్ని బట్టి మనము సాల్ట్ కొంచెం వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఉప్పు అయిపోద్ది, సో సాల్ట్ కొంచెమే పడుతుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon fish masala powder and 1 tablespoon garam masala powder. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా ఆ చేప ప్రతి చేపకి ఆ మసాలా పట్టినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే కిందనున్న చేపలకి మసాలా అన్నది పట్టదు. సో అప్పుడు మనము ఇలాగ టాస్ చేసామనుకో, చూడండి ఇలా టాస్ చేయడం వల్ల కింద చేపలు పైకి వస్తున్నాయి చూడండి, ఆ చేపలకు మసాలా అన్నది పట్టలేదు. సో ఇలాగ టాస్ చేస్తూ మొత్తము ఫిష్ మొత్తంకి మసాలా పట్టినట్టు బాగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీగా ఇదే కావాలి అని అడుగుతారు. ఎందుకంటే మాకు ఇదైతే చాలా టేస్టీ స్నాక్ అండి. మా ఇంట్లో ఎప్పుడైనా మాకు నాన్ వెజ్ తినాలి, ఆ టైంలో ఇంట్లో నాన్ వెజ్ లేదనుకోండి, ఇవి ఈ స్టోర్ ఉంటుంది కదండి, ఇవి తీసుకొని మేము ఫుడ్తో అయితే తినేస్తూ ఉంటాము. నాన్ వెజ్ తినే టైంలో నార్మల్గా వెజ్ కర్రీసే కదండి, నాన్ వెజ్ తిన్న టైంలోనే ఓన్లీ ఇలాగా. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
చూడండి, నేనైతే ఆయిల్ ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే డీప్ ఫ్రైకి కదండి. సో దానికోసం నేను ఆయిల్ అనేది ఎక్కువ తీసుకున్నాను. ఒక ఫిష్ అనేది వేసి చూస్తే ఆయిల్ హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. ఫిష్ కిందకి వెళ్ళి అంటుకుపోయి ఉన్నట్టయితే అది ఆయిల్ హీట్ అవ్వలేనట్టు, ఫిష్ పైకి తేలింది కదండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయినట్టు. సో ఇలా హీట్ అయిన వెంటనే మనకి ఎంత ఫిష్ వేసుకోవాలనుకున్నామో అంత ఫిష్ వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇది ఫ్రై చేయాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదనుకోండి నార్మల్గా మెత్త మెత్తగా ఉంటుంది, అంతలాగా అనిపించదు. సో అలాగా నార్మల్గా ఫ్రై చేసుకున్నారండి, ఎక్కువగా స్టోర్ కూడా ఉండదు. అది బాగా డీప్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నారు అనుకోండి, మనకి స్టోర్ కూడా ఉంటుందండి. ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. మేము 1 మంత్ కూడా ఉంచంలేండి, బేగనే తినేస్తాం, మాకు అంత ఫేవరెట్ ఇది. సో చూడండి, అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ మనకి అన్నీ ఈక్వల్గా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి బాగుంటుంది. మనం ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వేసాం కదా ఒక ఫిష్, అదైతే చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది, నేను మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ విధంగా ఇలాగా ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కరకర క్రిస్పీ, చాలా క్రిస్పీగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే కరకరలాడుతూ ఉంటుంది. చూడండి, ఇలా అయితే న్యూస్ పేపర్ వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసేస్తుంది. అప్పుడు మనం ఈ ఫిషెస్ అనేవి చాలా టేస్ట్గా అండ్ తినేవచ్చు. మా బ్రదర్ అయితే ఎక్కువగా అడుగుతారు, ఇది అడుగుతారు తనకి స్నాక్గా ఐటెంకి. ఎందుకంటే మనం ఏమైనా తినేస్తాం కానీ జెంట్స్ అనేవాళ్ళు అలాగా తినరు కదండి, కంపల్సరీగా నాన్ వెజ్ అడుగుతారు కదా. ఆ నాన్ వెజ్ తిన్న టైంలోని మనకి ఏమీ లేనప్పుడు ఇవైతే మనకి చాలా బాగుంటుంది. కంపల్సరీగా చెప్తున్నాను, ఇదైతే చాలా డేస్ కూడా స్టోర్ ఉంటుంది. చూడండి, చిన్నపిల్లలకి ఇచ్చిన ఎంత బాగా తినేస్తున్నారో కరకరలని. మా బేబీ సూపర్గా ఉందని చెప్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.